శారీరక దారుఢ్యంతో పాటు అందరిలో దేశభక్తిని, దైవభక్తిని పెంపొందించడం లక్ష్యంగా విహెచ్పి బజరంగ్ దళ్ పనిచేస్తుందని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ నాయకులు ధనుంజయ్ రాజారాం అన్నారు. హిందూ ధర్మంపై జరుగుతున్న దాడులను తిప్పికొట్టడానికి అందరూ సంఘటితంగా ఉండాలని పిలుపునిచ్చారు. సిద్దిపేట అర్బన్ మండలం తడకపల్లి ఆవాస విద్యాలయంలో విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో ప్రశిక్షణ వర్గ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్రం నలుమూలల నుండి బజరంగీలు పాల్గొని శిక్షణ పొందారు. 3 రోజుల పాటు కొనసాగిన కార్యక్రమం చివరి రోజున సిద్దిపేట పట్టణంలో శిక్షణ పొందిన బజరంగీలతో పదసంచలన పేరు మీద భారీ శోభయాత్ర నిర్వహించారు. అనంతరం తడకపల్లి ఆవాస విద్యాలయంలో కార్యక్రమం సమారోప కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ప్రచారకులు పాల్గొని మాట్లాడారు. హిందూ ధర్మంపై జరుగుతున్న దాడులను తిప్పికొట్టడానికి అందరూ సంఘటితంగా ఉండాలని పిలుపునిచ్చారు. అలాగే 3 రోజుల పాటు శిక్షణ పొందడం ద్వారా బజరంగీలు శారీరకంగా, మానసికంగా దృఢపడతారని తెలిపారు.
రామదూతం బలిష్టం ప్రదీప్తాననం.
ఈ వర్గలో అనేక రకాలైనటువంటి శారీరక నైపుణ్యం కలిగినటువంటి శిక్షణ ఇచ్చాము. దాంతోపాటుగా దేశభక్తుల యొక్క మహనీయుల యొక్క చరిత్రను కూడా శిక్షార్థులకు తెలియడం జరిగింది. ఈ దేశము మన దేశం ఎలాంటిదంటే ఇది వేదభూమి, ధర్మభూమి, పుణ్యభూమి. ఇలాంటి భూమిలో జన్మించినందుకు మనం గర్వపడాలి. అయితే బజరంగదళ్ కార్యకర్తలుగా మనం రావడం చాలా సంతోషదగ్గ విషయం. బజరంగదళ్ సేవ, సురక్ష, సంస్కార్ అనేటువంటి నినాదంతో పనిచేస్తున్నది. హిందూ సమాజానికి, ఈ దేశభక్తులైనటువంటి దేశవాసులకు సేవ చేస్తున్నది. సంస్కార్ ఈ దేశంలో ఉన్నటువంటి యువతకు సంస్కారాన్ని నిర్మాణం చేస్తున్నది. సురక్ష ఈ దేశంలో ఉన్నటువంటి స్త్రీలను అనేక రకాలుగా లోబర్చుకొని విదేశాలకు పంపిస్తున్నారు. వారి నుంచి కూడా విముక్తి చేయడం కోసం బజరంగదళ్ పనిచేస్తున్నది.
బజరంగ్ దళ్ కార్యకర్తలను తెలంగాణ నలుమూలల నుండి తీసుకొచ్చి ఇక్కడ శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యకర్తలు దేశంలో ముందు ముందు నుండి ధర్మంలో ముందుండి ఈ దేశాన్ని రక్షించాలని చెప్పి బజరంగ్ దళ్ వాళ్ళకు ముఖ్యంగా శిక్షణ ఇవ్వడం జరిగింది. వీళ్ళు రేపటి నుండి కూడా దేశం కోసం, ధర్మం కోసం అని ఒక నినాదం ముందుకెళ్ళి వీళ్ళందరూ కూడా హిందుత్వం కోసం పనిచేస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క శిక్షణలో శిక్షణ పొందిన శిక్షార్థులు ఉంటారో వాళ్ళు ఎప్పుడైనా లవ్ జిహాద్ కానీ మత మార్పిలా కానీ ముందు నిలిచి గో సంరక్షణ కూడా చేస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.